గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు రేపే అన్ని డిపార్ట్మెంట్స్తో కమిటీ ఇక్కడ మీటింగ్ చర్చించాలనే ఉద్దేశంతో మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. The secretary departments and head of the departments, corporations, PA public service unions, local bodies and secretaries and universities. So ఇలా మనకు ఒక వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది కదా. ఈ వెబ్ నోట్లో ప్రధానంగా 3 అంశాలపై డైరెక్టర్లతో చర్చించే అంశంగా ఇక్కడ కమిటీ అనేది వేగం పెంచడం జరిగింది. ప్రధానంగా ఆ 3 అంశాలు ఏంటి సార్ అనేసి స్టూడెంట్స్ అడుగుతున్నారు. అయితే విషయానికి వస్తే ప్రధానంగా 3 అంశాలు ఏంటిదంటే, ఒకటి సిలబస్ సంబంధించినటువంటి అంశం. ఈ సిలబస్ సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉన్నదో మరి ఆల్రెడీ దీనిపైన ఒక కమిటీ వేయడం కూడా జరిగింది. మరి ఈ కమిటీ ఎంతవరకు రిపోర్టు ఇవ్వగలుగుతుంది, వితిన్ 1 వీక్లో ఇస్తుందా లేకపోతే 3 వీక్స్లో ఇస్తుందా అనేది దీనిపై చర్చ. నెక్స్ట్ విషయానికి వస్తే రోస్టర్ సంబంధించినటువంటి విధానాలు. సో రీసెంట్గా మనకు జరిగినటువంటి ఏదైతే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఉన్నదో, ఈ ఎస్సీ వర్గీకరణలో రోస్టర్ సంబంధించినటువంటి జాబితా ఏదైతే ఉన్నదో మారుతుంది కాబట్టి మరి రోస్టర్ ఎంతవరకు వచ్చింది అనే దానిపైన చర్చ జరుగుతుంది. మరి నెక్స్ట్ విషయం వచ్చేసి ఇక్కడ ప్రధానంగా ఖాళీలు విషయం సంబంధించినటువంటి చర్చ. ఈ 3 అంశాలపై జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశం పైన మరి డైరెక్టర్స్ జరిగినటువంటి ఈ సమావేశం పైన ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనే అంశం పైన ఈరోజు ఉత్కంఠభరితంగా ఉన్నది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే వేగం పెంచేసిందండి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఖచ్చితంగా ఏ క్షణంలో కూడా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఆల్రెడీ రీసెంట్గా నిన్న మొన్న సభల్లో కూడా సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, ఉద్యోగాలన్నీ సిద్ధంగా ఉన్నాయి, మీరు ప్రిపరేషన్లో ఉంచుకోండి, ఖచ్చితంగా అయితే ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మరి పదే పదే అన్ని సభల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఇదే అంశంపై చర్చిస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగాలన్నీ కూడా భర్తీ దిశగా ఉన్నాయి, అన్ని ఖాళీలు గుర్తించడం, నోటిఫికేషన్ త్వరలోనే వస్తున్నాయి, మీరు ప్రిపరేషన్లో ఉండాలని చెప్తున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం కూడా మరి టీజీపీఎస్సికి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి ఖాళీల వివరాలను కూడా ఇచ్చే ప్రయత్నంలో కూడా ఉన్నది. సో అదేవిధంగా సిలబస్ సంబంధించినటువంటి అంశం కూడా గౌట్ తొందరగా కావాలనేసి ఇక్కడ చెప్తుంది. నెక్స్ట్ రోస్టర్ సంబంధించినటువంటి అంశాలు, నెక్స్ట్ ఖాళీలకు సంబంధించినటువంటి అంశాలపైన ఇక్కడ ప్రధానంగా చర్చించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మేజర్గా ఇంకా విషయం ఏంటిదంటే దాదాపుగా 1,35,000 ఇక్కడ చూడొచ్చు సార్, 1,35,216 నోటిఫికేషన్ ఖాళీలు ఉన్నటువంటి ఇక్కడ సమాచారం. ఈ ఖాళీలను కనుక చూసుకున్నట్లయితే మరి మొత్తము భర్తీ చేస్తారా లేదా, మరి మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఉందా, మరి ఒకటే జాబ్ క్యాలెండర్ ఇస్తారా, మరి నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో ఇప్పుడు సగం నింపి మిగతా సగం నింపుతారా అనే అంశంపై కూడా ఇక్కడ చర్చించే అంశం ఎక్కువ కనబడుతుంది. దాదాపుగా ప్రధానమైన జాబ్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మేజర్స్ కనుక జాబ్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 లాంటి గ్రూప్ 2 లాంటి ప్రధానమైన పోస్టుల్లో కూడా మరి ఈ యొక్క భర్తీ అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అన్ని ఖాళీలు ఒకేసారి భర్తీ చేస్తారా, లేకపోతే మళ్ళీ 2-3 విడతల వైజ్గా భర్తీ చేస్తారన్న దానిపైన ఇక్కడ చర్చించే అంశం పైన ఎక్కువ ఉంటుంది. Already Telangana public service commission దగ్గర దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇక్కడ ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి మీటింగ్ను కమిటీని ఇక్కడ నిర్వహించాలని కూడా చూస్తుంది. ఏ క్షణంలో కూడా మరి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అన్ని కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే జాబ్ సాధించవచ్చు. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.